హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ యోనో లైట్ యాప్ గురించి తెలుసుకుందాము. సో ముందుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళవి రెండు యాప్స్ అయితే ఉన్నాయి. ఒకటి yono sbi అనేది, అలాగే ఇంకొకటేమో yono lite SBI. So పేరులో ఉన్నట్టుగానే యోనో లైట్ అంటే కనుక ఇది యోనోకి యోనో లైట్కి ఏంటంటే కొంచెం డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. సో యోనో లైట్ అనేది కొంచెం లైటర్ వర్షన్. యోనోలో మీకు ఎక్స్ట్రా ఫీచర్స్ అయితే చాలానే, ఎక్స్ట్రా ఆప్షన్స్ అవి కూడా మీకైతే ఉన్నాయి. బట్ ఇందులో యోనో లైట్లో కొన్ని తక్కువ, కొంచెం లైటర్గా ఉంటుంది. సో దానికి ఎలా ఏమేమిటి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం మనము. యోనో లైట్ యాప్ ముందుగా మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే కనుక మీరు ప్లే స్టోర్కి వెళ్ళి యోనో లైట్ అని టైప్ చేస్తే కనుక మీకు యోనో లైట్ యాప్ అనేది మీకు కనిపిస్తుంది. సో అక్కడి నుంచి మీరైతే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు మీకు మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే మీరు బ్యాంక్లో ఇచ్చి ఉంచారో సో అది మీరు అక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత రెగ్యులర్ ప్రాసెస్ అంతా అవుతుంది. సో వన్స్ మీరు yono lite S B I app open చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీరు మీ యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసుకుని లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇంటర్నెట్ బ్యాంకింగ్ అనేది మీరు ఎప్పుడు యాక్టివేట్ చేసుకుంటారో అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత, సో అప్పుడు మీకు ఒక యూజర్ నేమ్ అనేది బ్యాంక్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో ఆ యూజర్ నేమ్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ యొక్క యూజర్ నేమ్, అలాగే పాస్వర్డ్ అనేది కూడా ఫస్ట్ టైం మీకు బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. సో మీరు తర్వాత మీ సొంత పాస్వర్డ్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనము ఆ యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ తోటే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. User name and password enter చేసుకున్న తర్వాత ఈ విధంగా మీరైతే మీ అకౌంట్లోకి లాగిన్ అయితే అవుతారు. సో ఇక్కడ ముందుగా మీరు చూసుకుంటే కనుక మీ అకౌంట్, మీ పేరు, అలాగే సో మీకు వ్యూ బ్యాలెన్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కూడా మీరు బ్యాలెన్స్ అనేది అయితే వ్యూ చేసుకోవచ్చు. సో వ్యూ బ్యాలెన్స్ మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా మీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. తర్వాత ఇక్కడ పైన త్రీ లైన్స్ ఏదైతే ఉన్నాయో ఇది మెను. సో దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ ప్రొఫైల్ మేనేజ్మెంట్ అనేసి వస్తుంది. సో ఇక్కడ మీరు ప్రొఫైల్ ఏమన్నా చేంజ్ చేసుకోవాలంటే కనుక దానికి మీరు ఇక్కడ చేసుకోవచ్చు. సో అలాగే సెట్ అకౌంట్ నిక్ నేమ్ ద్వారా మీరు మీ అకౌంట్కి నిక్ నేమ్ అనేది కూడా మీరు పెట్టుకోవచ్చు. అలాగే యాడ్ ఆర్ మేనేజ్ బెనిఫిషరీ, బెనిఫిషరీని ఎవరినైనా మీరు యాడ్ చేయాలంటే కనుక ఇక్కడ మీరు ఈ ప్రొఫైల్ నుంచి చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీరు ప్రొఫైల్లో ఏమన్నా చేంజెస్ చేయాలనుకుంటే కనుక మీకు ముందుగా ప్రొఫైల్ పాస్వర్డ్ అనేది మీరు ఒకటి ఆల్రెడీ సెట్ చేసుకుని ఉంటారు. సో ఆ ప్రొఫైల్ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి అప్పుడు మీరైతే బెనిఫిషరీని యాడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూస్తే కనుక యోనో క్యాష్ విత్డ్రావల్. సో మీకు ఎప్పుడైనా ఏటీఎంకి వెళ్ళినప్పుడు మీరు కార్డ్ ఒకవేళ ఏటీఎం కార్డ్ మర్చిపోయినా కూడా మీరు యోనో క్యాష్ విత్డ్రావల్ ఆప్షన్ ద్వారా కూడా మీరైతే వితౌట్ ఏటీఎం కార్డ్ అనేది ఏటీఎంకి వెళ్ళి అమౌంట్ అనేది మీరు డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ మీ యోనోకి ఒక ఓటీపీ వస్తుంది. సో దాని ద్వారా మీరైతే ఆ ఓటీపీ సబ్మిట్ చేస్తే కనుక మీకు క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు వితౌట్ ఏటీఎం కార్డ్. అలాగే క్యూఆర్ క్యాష్ విత్డ్రావల్ అనే ఆప్షన్ కూడా ఉంది. ఆ తర్వాత వచ్చేసి యూపీఐ ట్రాన్స్ఫర్.
సో ఈ పేమెంట్స్ యూపీఐ ద్వారా కూడా మీరైతే పేమెంట్స్ అనేవి చేయొచ్చు. సో ఇక్కడ మీకు మేక్ పేమెంట్లో ఇక్కడ మీకు పే టు వీపీఐ అన్నప్పుడు ఆ యూపీఐ ఐడి అనేది ఏదైతే మీరు, బట్ ప్రస్తుతం అయితే temporarily not available through Yono Lite అనేసి అయితే వచ్చింది. సో ఈ ఫెసిలిటీ ప్రస్తుతం యోనో లైట్లో యాక్టివ్గా లేదు, యూపీఐ ద్వారా పేమెంట్ చేయడం అనేది. బట్ యోనో ఎస్బీఐలో అయితే మీకు అవన్నీ కూడా యాక్టివ్గానే ఉన్నాయి. సో యోనో లైట్లో అయితే ప్రస్తుతం లేదు. సో ఇక్కడ మీకు అలాగే యూపీఐ పేమెంట్ హిస్టరీ చూడాలంటే చూడొచ్చు. అలాగే set U P I transaction limit. So యూపీఐలో మీరు ఎంత ట్రాన్సాక్షన్ లిమిట్స్ అనేవి కూడా సెట్ చేసుకోవచ్చు. సో వీటన్నిటికీ కూడా మీరు ప్రొఫైల్ పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో అది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మై అకౌంట్స్లోకి వెళ్తే కనుక ఇక్కడ మీకు అకౌంట్ సమ్మరీ, సో మీ అకౌంట్ ఏదైతే ఉందో మీ సేవింగ్స్ అకౌంట్ కానీ వాటి సమ్మరీ చూడాలంటే కనుక మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే డిఫరెంట్ అకౌంట్స్, మీకు సేవింగ్స్ అకౌంట్ కాకుండా ఇంకా లోన్ అకౌంట్స్ ఉన్నా కూడా వాటి గురించి కూడా చూడొచ్చు. అలాగే పీపీఎఫ్ అకౌంట్లు కూడా ఇక్కడ మీరు ఆల్రెడీ చేసింటే కనుక దాని గురించి కూడా మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. సేవింగ్స్ అకౌంట్ యొక్క అకౌంట్ నంబర్ అలాగే దాని బ్యాలెన్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఇంకేమైనా డిపాజిట్స్ ఉంటే కనుక డిపాజిట్ అకౌంట్స్లో మీకు డిస్ప్లే అవుతాయి. ఎఫ్డీస్ అలాగే ఫిక్స్డ్ డిపాజిట్ కానీ రికరింగ్ డిపాజిట్ కానీ మీకు ఎస్బీఐలో ఉంటే కనుక సో దాని డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే లోన్ అకౌంట్స్ ఏమన్నా ఉన్నా కూడా మీకు ఇక్కడ దాని కింద డిస్ప్లే అవుతాయి. సో నాకు ప్రస్తుతం ఎఫ్డి అండ్ లోన్ లేదు కాబట్టి ఈ అకౌంట్లో కనిపించట్లేదు. సో అలాగే పీపీఎఫ్స్ ఏమన్నా కూడా మీరు పెట్టుకున్నా అవి ఇక్కడ మీకు డిస్ప్లే అవుతాయి. సో దాని balance, account number and balance అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు, జస్ట్ సమ్మరైజ్డ్గా ఉంటుంది. అలాగే మినీ స్టేట్మెంట్లో కూడా మీరు ఒక ten transactions, last ten transactions ఏవైతే చేశారో అవి ఇక్కడ మీకు ఈ మినీ స్టేట్మెంట్ అనే దాంట్లో కనిపిస్తాయి. ఎం పాస్బుక్లో కూడా మీరు ఎం పాస్బుక్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే కనుక మీకు మీ డిపాజిట్ అకౌంట్స్ కానీ savings accounts or P P F accounts ఏమేమిటి అకౌంట్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సో వాటి పాస్బుక్ మీరు చూడాలనుకుంటే కనుక సో ఏ పర్టికులర్ అకౌంట్ని మీరు సెలెక్ట్ చేయండి. ఇక్కడ నా సేవింగ్స్ అకౌంట్ ఏదైతే ఉందో అది మనకి అన్ని అకౌంట్ డీటెయిల్స్ అంతా కూడా ఏమేమిటి ట్రాన్సాక్షన్స్ అయ్యాయి అనేవన్నీ కూడా మీరు ఇక్కడ ఇలా చూసుకోవచ్చు. అలాగే ఇది పీపీఎఫ్ అకౌంట్, సో దాని పాస్బుక్ కావాలంటే అది కూడా మనకి ఇలా కనిపిస్తుంది. సో దాని మీద ట్యాప్ చేస్తే కనుక మీకు పీపీఎఫ్ అకౌంట్ యొక్క పాస్బుక్ are me deposits FD accounts లేకపోతే మీ రికరింగ్ డిపాజిట్ అకౌంట్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు ఈ విధంగా చూసుకోవచ్చు. ఎం పాస్బుక్లో మీకు అన్నీ ఉంటాయి. అలాగే వ్యూ are download statement ద్వారా కూడా మీరు స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఇక్కడ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. కొన్నిసార్లు మనము కొన్ని అవసరం పడుతూ ఉంటుంది కదా మన స్టేట్మెంట్ అనేది. సో పాస్బుక్ అప్డేట్ చేసుకుని బ్యాంక్కి వెళ్ళి పాస్బుక్ అప్డేట్ చేసుకుని మళ్ళీ అది జెరాక్స్ తీసే బదులు మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్గా స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకుని అవి మీరు సబ్మిట్ చేయొచ్చు. మేబీ లోన్స్కి, హౌసింగ్ లోన్కి అప్లై చేసినా, ఏదైనా లోన్స్కి అప్లై చేసినప్పుడు మీకు ఒక్కొక్కసారి మీ last three month bank statements అవి అడుగుతూ ఉంటారు కదా. సో మీరు ఇక్కడి నుంచే కూడా మీరైతే డౌన్లోడ్ అనేవి అయితే చేసుకోవచ్చు. సో సెలెక్ట్ అకౌంట్ అనాలి, మీ అకౌంట్ సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత మీకు ఇక్కడ స్టార్ట్ డేట్, ఎండ్ డేట్ అడుగుతుంది. సో ఈ క్యాలెండర్లో మీరు ఆ డేట్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వ్యూ అని కానీ లేకపోతే డౌన్లోడ్ అని కానీ అలాగే upload to digi locker, so ఇలాగ మీకు త్రీ ఆప్షన్స్ అయితే వస్తాయి. సో జస్ట్ మీరు మామూలుగా వ్యూ చేయాలంటే వ్యూ చేస్తే కనుక మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఆ పర్టికులర్ డేట్స్లో యొక్క స్టేట్మెంట్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉంది ఎస్బీఐలో, సో వాళ్ళ సర్వర్ కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి అది డిలే అవుతుంది, అందుకని ఇమీడియట్గా డిస్ప్లే అవ్వడం లేదు. We regret the inconvenience అని వచ్చింది. బట్ జనరల్లీ నెట్వర్క్ ఇష్యూస్ ఏమీ లేకపోతే కనుక వాళ్ళ సర్వర్ ప్రాబ్లమ్స్ అవి మీకు డైరెక్ట్గా ఇక్కడ వ్యూ చేసుకోవచ్చు, అలాగే డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడ ఈ స్టేట్మెంట్కి కూడా మీరైతే సబ్స్క్రైబ్ చేయొచ్చు. పీపీఎఫ్ అకౌంట్ కూడా అప్లై చేయాలన్నా మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా అప్లై ఫర్ పీపీఎఫ్ అకౌంట్ ద్వారా అప్లై కూడా చేసుకోవచ్చు. సో ఇలాగ మల్టిపుల్ ఆప్షన్స్ అయితే మనకి ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఫండ్ ట్రాన్స్ఫర్, ఫండ్ ట్రాన్స్ఫర్లో కూడా మీరు సెల్ఫ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే కూడా ఆప్షన్ ఇక్కడ ఉంది. అలాగే అదర్ ఎస్బీఐ అకౌంట్స్ ద్వారా మీరు మిగిలిన ఎస్బీఐ అకౌంట్స్ వేరే వాళ్ళది కానీ మీవి కానీ వేరే బ్రాంచ్లో ఉన్న అకౌంట్స్కి కూడా మీరైతే ట్రాన్స్ఫర్స్ అనేవి చేసుకోవచ్చు డబ్బులు. తర్వాత అదర్ బ్యాంక్ అకౌంట్స్, సో వేరే బ్యాంక్ అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేయాలంటే కనుక ఈ అదర్ బ్యాంక్ అకౌంట్స్ ద్వారా మీరు ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది చేయొచ్చు. అలాగే ఐఎంపిఎస్ కూడా మీరు చేయొచ్చు yono lite SBI app ద్వారా కూడా. అలాగే క్విక్ ట్రాన్స్ఫర్స్ అండ్ డొనేషన్స్, మళ్ళీ సెండ్ ఎం క్యాష్, అలాగే షెడ్యూల్ ట్రాన్సాక్షన్స్, అలాగే యాడ్ ఆర్ మేనేజ్ బెనిఫిషరీ, ఇలాగ ఇక్కడ మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అయితే వస్తాయి. దాని తర్వాత వచ్చి ఈ డిపాజిట్స్. ఈ డిపాజిట్స్లో మీకైతే ఫిక్స్డ్ డిపాజిట్ కానీ రికరింగ్ డిపాజిట్, అలాగే మల్టీ ఆప్షన్ డిపాజిట్స్ ఇవన్నీ కూడా మీరు డైరెక్ట్గా yono lite SBI app నుంచే మీరైతే ఓపెన్ చేసుకోవచ్చు. దీనికోసం బ్యాంక్కి వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదు. ఓపెన్ ఫిక్స్డ్ డిపాజిట్ అనగానే మీకు ఈ విధంగా వస్తుంది. సో మీ అకౌంట్ నంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత amount to be transferred, so మీకు ఎంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే అది మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఆర్ జస్ట్ ఇక్కడ ఏదైతే ట్యాబ్ ఉందో అది స్లైడ్ చేసినా కూడా మీకు దాన్ని బట్టి అక్కడ అమౌంట్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ కింద మీరు టెన్యూర్ ఆఫ్ డిపాజిట్ ఎంటర్ చేయొచ్చు. డేస్ సెవెన్ డేస్ నుంచి కూడా మీకైతే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేయొచ్చు up to ten years. So ఇవన్నీ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేసుకుని తర్వాత మెచ్యూరిటీ ఇన్స్ట్రక్షన్స్ ఏమిటి అవన్నీ కూడా మీరు జనరల్గా బ్యాంక్కి వెళ్ళి ఎలాగ ఫిక్స్డ్ డిపాజిట్ ఓపెన్ చేస్తే ఫామ్ నింపినట్టే మీరు ఇక్కడ ఈ yono lite SBI app నుంచి కూడా మీరైతే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేసుకోవచ్చు.
సో సేమ్ ప్రొసీజర్తో రికరింగ్ డిపాజిట్ అనేది కూడా మీకు ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ కూడా మీరు ఎంత అమౌంట్ అనేది మీకు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే టెన్యూర్ ఏంటి అనేది కూడా మీకు ఇక్కడ అన్ని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత I accept terms and conditions అనేసి సబ్మిట్ అని క్లిక్ చేస్తే కనుక మీరు ఆర్డీ కూడా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఈ ఎఫ్డీస్ అండ్ ఆర్డీస్ క్రియేట్ చేసిన తర్వాత మీకు ఒకవేళ ప్రిమెచ్యూర్గా క్లోజ్ చేయాలంటే కూడా ఇక్కడ డైరెక్ట్గా యాప్లోంచి కూడా మీరైతే ప్రిమెచ్యూర్ క్లోజర్ అనే ఆప్షన్ ద్వారా క్లోజ్ కూడా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ బిల్ పేమెంట్స్ అనే ఆప్షన్ ఉంది. సో ఈ బిల్ పేమెంట్స్లో ఏంటంటే మీకు పే బిల్స్ ద్వారా మీరు ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, టెలిఫోన్, మొబైల్ బిల్, అలాగే ప్రీపెయిడ్ డిటిహెచ్లు కానీ, mobile connection prepaid, post paid రెండు కూడా చేసుకోవచ్చు. అలాగే గ్యాస్ బిల్, తర్వాత మ్యూచువల్ ఫండ్స్ కూడా ఇక్కడ నుంచి పేమెంట్స్ అనేవి అయితే చేయొచ్చు. అలాగే ఇన్సూరెన్స్ ప్రీమియం. సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ బిల్స్ అయితే మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా పేమెంట్ అనేది చేసుకోవచ్చు. అలాగే మీకు ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటే కనుక ఎస్బీఐ లైఫ్ ప్రీమియం అనేసి ఆప్షన్ ఉంది, దాని నుంచి కూడా మీరు ప్రీమియమ్స్ అనేవి అయితే కట్టచ్చు. అలాగే క్రెడిట్ కార్డ్స్ ఏదన్నా కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకుని వేరే బ్యాంక్ ఎస్బీఐ క్రెడిట్ కార్డే కాకుండా వేరే బ్యాంక్ క్రెడిట్ కార్డ్స్ని కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకుని ప్రతి మంత్ పేమెంట్ అనేది అయితే ఇక్కడ నుంచి డైరెక్ట్గా చేసుకోవచ్చు. సో ఇక్కడ బెనిఫిషరీగా మీరు వేరే ఏదైతే మీ క్రెడిట్ కార్డ్ ఉందో అది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత అమౌంట్ ఎంటర్ చేయాలి. ఆ నెక్స్ట్ ఏ అకౌంట్ నుంచి బెన్ డెబిట్ అవ్వాలనేది ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ అంటే కనుక మీకు ఆటోమేటిక్గా మీ అకౌంట్లోంచి మీ క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ అనేవి కూడా చేసుకోవచ్చు. ఏ బిల్ పేమెంట్ హిస్టరీ అనేది ఇక్కడ మీరైతే చూడొచ్చు. సో దానికి కూడా మీకు ఇక్కడ ఫ్రమ్ డేట్ టు డేట్ అని వస్తాయి. సో అక్కడి నుంచి మీరు చూస్తే సబ్మిట్ చేస్తే కనుక మీకు బిల్ పేమెంట్స్ హిస్టరీ కూడా మీకు ఇక్కడ నుంచి కనిపిస్తుంది. ఇక్కడ మళ్ళీ టాప్అప్ అండ్ రీఛార్జెస్ కూడా మీకు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది. సో మొబైల్ రీఛార్జ్, డిటిహెచ్ రీఛార్జ్లు, అలాగే top up of State Bank prepaid credit prepaid cards, so ఇలాంటివి కూడా ఉన్నాయి. అలాగే గూగుల్ ప్లే కూడా రీఛార్జ్ కోడ్ ఏదైతే ఉంది, తర్వాత గిఫ్ట్ వౌచర్స్ కూడా ఏమన్నా మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ మేనేజ్ మేనేజ్ కార్డ్స్ రిపీట్ ఈ మేనేజ్ కార్డ్స్ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీకు physical debit cards, virtual debit cards, అలాగే ప్రీపెయిడ్ కార్డ్స్, సో వీటన్నిటివి కూడా మీరైతే వాటికి కావాల్సినవన్నీ మీరు అక్కడి నుంచి మేనేజ్ చేయొచ్చు. ఆ నెక్స్ట్ వచ్చేసి సర్వీసెస్. సర్వీసెస్లో మీరు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఏవైనా ఇవ్వాలంటే కనుక దానికి ఇక్కడ సెలెక్ట్ చేయొచ్చు. అలాగే ఆన్లైన్ నామినేషన్ అనేసి ఎవరినైనా మీరు నామినీని పెట్టుకోవాలనుకున్నప్పుడు కూడా మీరు ఆన్లైన్ కూడా నామినీ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు. తర్వాత ట్రాన్సాక్షన్ స్టేటస్ ఎంక్వైరీ అనేసి మీ ట్రాన్సాక్షన్ స్టేటస్ ఏమిటి అనేది మీరు ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు. ట్రాన్సాక్షన్ లిమిట్స్ అండ్ ఛార్జెస్ అనేవి కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ ఎస్బీఐ వాళ్ళవి ట్రాన్సాక్షన్ లిమిట్స్ ఏమేమిటి ఉన్నాయి, అలాగే వాటికి ప్రతి దానికి ఛార్జెస్ ఏమిటి ఎన్ అవన్నీ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి.
సో ఈ స్టేట్మెంట్ ద్వారా మీకైతే తెలుస్తుంది. ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ సేవింగ్స్ అకౌంట్ నుంచి మీరైతే బ్రాంచ్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. మీ సేవింగ్స్ అకౌంట్ యొక్క బ్రాంచ్ ట్రాన్స్ఫర్ కావాలంటే కూడా మీరు ఇక్కడి నుంచి చేయొచ్చు. అలాగే ఈ లాకర్ అనేది ఉంది. ఆ నెక్స్ట్ వచ్చేసి my certificates. So ఇందులో కూడా మీరు ఏమన్నా సర్టిఫికేట్స్ ఉంటే కనుక మీకు డిపాజిట్ ఇంట్రెస్ట్ సర్టిఫికేట్స్ అవి ఇక్కడ మీకు తెలుసుకోవచ్చు. ఆ తర్వాత ఈ రిక్వెస్ట్స్ ఆప్షన్లో కూడా మీకైతే ఐపీఓ ఈక్విటీ రైట్స్ అనేసి, అలాగే గెట్ ఎంఎంఐడి. ఈ ఎంఎంఐడి అనేది మనకి ఐఎఫ్ఎస్సి అవి లేనప్పుడు కూడా మనం వేరే బ్యాంక్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయాలన్నా సో ఎంఎంఐడి ద్వారా కూడా మీరైతే ఐఎంపిఎస్ లాంటివి చేసుకోవచ్చు. తర్వాత చెక్ బుక్ కావాలంటే కనుక మీకు కొత్త చెక్ బుక్ కావాలన్నా ఇక్కడి నుంచే మీరు రిక్వెస్ట్ అనేది ప్లేస్ ప్లేస్ చేయొచ్చు. టీడీఎస్ ఎంక్వైరీ, అలాగే పాజిటివ్ పే సిస్టమ్, ఈ ఫెసిలిటీస్ కూడా మీరు ఇక్కడి నుంచి వాడుకోవచ్చు. మీకు మీ ఎస్బీఐ అకౌంట్ గురించి ఏ విధమైన కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ ఈ కంప్లైంట్స్ ద్వారా మీరైతే దాన్ని చేయొచ్చు. ఈ కంప్లైంట్స్ అనేది చేయగానే you will be logged out from application and redirected to complaint page అని వచ్చింది. సో ఇక్కడ మీరంటే ముందర ఇందులోంచి లాగౌట్ అయిపోతారు యోనో లైట్ నుంచి. ఆ తర్వాత మీరు కంప్లైంట్స్ పేజ్కి ఆటోమేటిక్గా వెళ్తుంది. అక్కడ మీరు మీ కంప్లైంట్ ఏదైతే ఉందో అది మీరు అక్కడి నుంచి నమోదు చేసుకోవచ్చు. So complaints of unauthorised transactions అనేది కూడా ఉంది. సో ఎవరు మీ మీరు కాకుండా మీ ఇంకెవరైనా కనుక మీ అకౌంట్ నుంచి అనాథరైజ్డ్గా ఏమన్నా పేమెంట్స్ అవి వెళ్ళాయి అంటే కనుక సో అది కూడా మీరు ఇక్కడ నుంచి కంప్లైంట్స్ అనేవి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు బ్యాంక్కి వెళ్ళనవసరం లేకుండా యోనో లైట్ ఎస్బీఐ ద్వారా కూడా డిఫరెంట్ ఫెసిలిటీస్ అయితే మీరు వాడుకోవచ్చు మీ మొబైల్ నుంచి. అలాగే మీ పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ లాగౌట్ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఈ లాగౌట్ బటన్ మీద కూడా మీరు క్లిక్ చేసి లాగౌట్ చేసేవలసి ఉంటుంది. ఇక్కడ యోనో లైట్ ఎస్బీఐలోకి మనం లాగిన్ అవ్వాలంటే మనము మన యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యాం కదా, అలా కాకుండా మరొక ఫీచర్ కూడా ఉంది. సో అదేంటంటే ఇక్కడ మీరు త్రీ లైన్స్ మీద ట్యాప్ చేస్తే కనుక మెనూలోకి వెళ్తే ఇక్కడ మేనేజ్ ఈజీ పిన్ అనే ఆప్షన్ ఉంటుంది. సో దీంట్లోకి వెళ్తే కనుక ఇక్కడ మీకు use this option to create a six digit numeric pin. So మీకు yono SBI యాప్ కనుక మీరు వాడుతూ ఉంటే అందులో మీకు ఎంపిన్ అనేసి ఏదైతే వస్తుందో సో అలాంటి ఎంపిన్ ఇక్కడ కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో దానికోసం ఎనేబుల్ ఈజీ పిన్ లాగిన్ అనేసి దీన్ని యాక్టివేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఒక పిన్ అనేది క్రియేట్ చేసుకుంటే మీరు ఎప్పుడు లాగిన్ అయినప్పుడు ఇంకా నెక్స్ట్ టైం నుంచి యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ బదులు మీరు ఆ పిన్ తోటి లాగిన్ అవ్వచ్చు. సిక్స్ డిజిట్ పిన్ ఉంటుంది. సో దాంతో మీరైతే లాగిన్ అవ్వచ్చు. చూసారు కదా, ఇలాంటి డిఫరెంట్ ఫీచర్స్తో అయితే యోనో లైట్ ఎస్బీఐ అనే యాప్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు. అస్తమానం బ్యాంక్కి వెళ్ళనవసరం లేకుండా మనం యోనో లైట్ ఎస్బీఐ నుంచే మన పనులన్నీ పూర్తి చేసుకోవచ్చు. సో అంతా మీ పని ఫినిష్ చేసుకున్న తర్వాత మాత్రం ఇక్కడ ఈ లాగౌట్ ఆప్షన్ ఉంది కదా, సో దాని ద్వారా మీరైతే లాగౌట్ అయిపోవాలి. సో ఇక్కడ జస్ట్ మీకు ఫీడ్బ్యాక్ ఫామ్ వస్తుంది, అది మీరు కావాలంటే ఎంటర్ చేయొచ్చు, లేదా జస్ట్ సబ్మిట్ చేసి అదర్వైజ్ నెక్స్ట్ టైం అనేస్తే కనుక మీకు successfully logged out of Yono Lite అని వచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ yono lite SBI గురించి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరికింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.